కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ఢిల్లీ ఎన్నికల ఫలితాలు జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నాని మిగిల్చాయి. మొత్తంగా గత 4 ఎన్నికల ఫలితాలు చూస్తే కాంగ్రెస్ పార్టీ దేశ రాజధానిలో అసలు ఖాతా ఓపెన్ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయింది. 27 ఏళ్ల తర్వాత బీజేపీ అధికారంలోకి వస్తుందనేటువంటి ఆశాజనకమైనటువంటి పరిస్థితులు బీజేపీలో ఉంటే, దాదాపు 12 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ కనీసం అక్కడ అకౌంట్ ఓపెన్ చేయలేని పరిస్థితి ఉండడం అనే నిర్వేదం కాంగ్రెస్ పార్టీ నేతలను వేధిస్తుంది. 98లో బీజేపీ మట్టి కరిచిన తర్వాత 98 నుంచి 2013 వరకు కూడా ఢిల్లీ పీఠం కాంగ్రెస్ చేతిలోనే ఉంది. ఒకే ఒక్క ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ పరిపాలించినటువంటి చరిత్ర ఉంది. కానీ ఈసారి ఎన్నికల ఫలితాలు చూస్తే ఒకసారి మనం చూద్దాం. ఇది ఢిల్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి ముఖ చిత్రం కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే కనుక ఇక్కడ ఇంకా రిజల్ట్స్ కొంత చేంజెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే నంబర్స్ మాత్రం 1-2 అటు ఇటుగా సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి. ఇది ఢిల్లీకి సంబంధించినటువంటి ముఖ చిత్రం. పార్టీలు గెలిచినటువంటి ఆ బ్లూ కలర్ కనిపిస్తుందంతా అది కాంగ్రెస్ బ్లూ కాదు. ఓవరాల్గా అక్కడ గెలిచినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ బ్లూ కింద మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. ఇక ఈ గెలుపుకి సంబంధించినటువంటి ఈక్వేషన్స్లో కాంగ్రెస్ పార్టీ పర్సంటేజ్ ఎంత, కాంగ్రెస్కి లభిస్తున్నటువంటి ఉపశమనం ఎంత అనేటువంటి అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం 70 అసెంబ్లీ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ ఫైనల్గా 47, 48 స్థానాల్లో విజయబావుట ఎగరేసేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే అధికారికంగా ఆమ్ ఆద్మీ పార్టీ 17 చోట్ల విజయబావుట ఎగరేసింది. 5 చోట్ల లీడింగ్లో ఉన్న సంకేతాలు ఉన్నాయి. ఇక 37 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. అంటే ఢిల్లీలో కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ 36, 36ని సాధించేసింది భారతీయ జనతా పార్టీ. 37 అధికారికంగా గెలుపొందినటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి లిస్ట్ ఇది. మరొక 11 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ లీడ్లో ఉంది. అంటే మొత్తంగా 48 నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మాత్రం అయోమయం, పూర్తిగా గుండు సున్నాకి పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. రైట్, ఇది ఢిల్లీకి సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాల గ్రాఫ్ని చూస్తే మనకు ఒక క్లారిటీ వచ్చేటువంటి అంశం, ఏ పార్టీకి ఎంత పర్సెంటేజ్ వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీట్స్ విషయంలో పార్టీ వైజ్గా రిజల్ట్ చూస్తే కనుక మిగిలింది కాంగ్రెస్ పార్టీకి కేవలం గుండు సున్నా మాత్రమే, 0 మాత్రమే ఉంది. ఈ డయాగ్రామ్ చూస్తే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఆమ్ ఆద్మీ పార్టీ బ్లూ కలరు, అలానే కాషాయ రంగులో ఉన్నది భారతీయ జనతా పార్టీ. ఎవరి షేర్ ఎంత అనేది అర్థమవుతుంది. ఇక రెండో డయాగ్రామ్ పార్టీ వైజ్గా వచ్చినటువంటి షేర్ని కూడా ఇక్కడ ఎలక్షన్ కమిషన్ అందుబాటులో పెట్టింది. పార్టీ వైజ్గా వచ్చినటువంటి షేర్ చూస్తే కనుక ఈ డార్క్ బ్లూ కనిపిస్తున్నది, ఇక్కడ కనిపిస్తున్నటువంటిది ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి 43.59% ఇప్పటివరకు ఉన్నటువంటి ఆ డేటాను బట్టి చూస్తే కనుక దాదాపు 39,97,651 ఓట్లతో సెకండ్ పొజిషన్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఓట్ షేర్ కనిపిస్తుంది. ఇక అదే క్రమంలో విన్నర్గా కనిపిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈక్వేషన్స్ను ఒకసారి చూస్తే భారతీయ జనతా పార్టీ 45.89%, అంటే ఈ రెండింటికి ఉన్నటువంటి తేడా చూస్తే కేవలం 2% మాత్రమే, 2-2.5% మాత్రమే తేడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. 42,08,226 ఓట్లు భారతీయ జనతా పార్టీ ఓవరాల్గా దక్కించుకున్నటువంటి పరిస్థితి. మొత్తంగా కోటి మంది ఓటర్లు ఉన్నారని చెప్పని ఒక లెక్క కనిపిస్తుంది ఢిల్లీ ఓటర్స్కి సంబంధించి. ఇక ఈ పెద్దగా కనిపిస్తున్నటువంటి ఈ బ్లూ కలర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి Indian National Congress party share ఇది 6.38% ఓట్ షేర్ దక్కింది. అంటే దాదాపుగా 7% ఓట్ షేర్ దక్కించుకున్నటువంటి పరిస్థితి. 5,85,019 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్లో దక్కినాయి. సో ఇది ఓవరాల్గా ఓట్ షేర్స్ పరంగా చూసినప్పుడు సినారియో. కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం సీట్ల పరంగా చూస్తే గుండు సున్నానే మిగిలింది అనేటువంటి అభిప్రాయం కనిపిస్తుంది. ఇక గత ఎన్నికల ఫలితాలను కూడా ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తే కనుక జాతీయ సార్వత్రిక ఎన్నికల్లో 7కి 7 అసెంబ్లీ సీట్లని, పార్లమెంటు సీట్లని కూడా భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. మొత్తం ఢిల్లీలో ఉన్న 7 పార్లమెంటు సీట్లని భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. ఇక రేషియోస్ పరంగా చూస్తే ఈ ఈక్వేషన్స్ కనిపిస్తుంది. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ నేషనల్ ఎలక్షన్స్లో ఉన్నప్పుడేమో ఆమ్ ఆద్మీ పార్టీ థర్డ్ ప్రయారిటీ కింద మారిపోతుంది అనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి ఆమ్ ఆద్మీ పార్టీకి పెద్ద తేడా లేదు నేషనల్ ఎలక్షన్స్ విషయంలో చూస్తే కనుక. ఒకరేమో 24% దగ్గర ఉండి ఇంకోరేమో 18%, ఒక 5-6% డిఫరెన్స్ ఉంది. కానీ భారతీయ జనతా పార్టీకి మాత్రం పెద్ద ఎత్తున మద్దతు లభించినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే 54% మంది నేషనల్ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీని సపోర్ట్ చేశారు. ఇది కేవలం 7 నెలల క్రితం జరిగినటువంటి ఎలక్షన్స్ సినారియో మాత్రమే. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి క్లియర్గా గుండు సున్నా మిగిలినటువంటి పరిస్థితి. అటు హర్యానా ఎలక్షన్స్లో అధికారంలోకి వస్తుందని ఊహిస్తే అక్కడ రివర్స్ అయింది. ఛత్తీస్గఢ్ పరిస్థితి అంతే అయింది. రాబోయే రోజుల్లో మరింత గడ్డు పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ ఎదుర్కోబోతుందా అనేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.